సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. యద్యపి చందన విటపీ విధినా ఫలకుసుమ వజ్రితో హి కృతః నిజవపుషైవ పరేషాన్ తథాపి సంతాపం అపనాయతి తథాపి సంతాపం అపనాయతి. భావం: సృష్టికర్త శ్రీగంధపు చెట్టుకు పువ్వులనివ్వలేదు, ఫలములు కాచే అవకాశము ఇవ్వలేదు. అయినా కూడా అది తన ఉపయుక్తములను ఇతరులకు ఇస్తూ పుణ్యం పొందుతోంది. అరయగంధపు చెట్టుకు అన్నిటి వలే ఫలకుసుమముల భాగ్యము కలుగలేదు. అయిన అది తన మ్రానుల అందరికిని మంచి వాసనతో ఇచ్చి మనుచునుండు, మంచి వాసనతో ఇచ్చి మనుచునుండు.